93 ఇయర్స్ ఏజ్లో కూడా ఆ తాతగారు చూడండి ఏం చేశాడో. అసలు టాపిక్ ఏంటంటే, ఛత్రపతి శివాజీ అనే ఒక ఊర్లో ఒక ఇద్దరు ముసలి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ ఆవిడికి ఎప్పటి నుంచో మంగళసూత్రం తీసుకోవాలని ఉందంట. సో ఆయన కష్టపడి 1500 లైక్ చిల్లరి కానీ నోట్లు కానీ బాగా చూసుకుని, సో ఏంటంటే ఒక షాప్కి వెళ్ళారు. ఆ షాప్కి వెళ్ళగానే లోపల వాళ్ళు అనుకున్నారంట, ఏంటి ఏమన్నా ఆర్థిక సాయం కోసమని వచ్చారేమో అని. సరే దగ్గరికి వెళ్ళి ఏం కావాలని అడిగితే, మా ఆవిడకి ఇలా పసుపు తాడు కావాలి, సో మంగళసూత్రం కావాలి, can you make it అని చెప్పేసి చూపిస్తారా అని చెప్పేసి అడిగారంట. సో ఆయన తీసుకొచ్చి చూపించారు. చూపిగానే ఓనర్ చూస్తూ ఉన్నాడు, అక్కడ సేలర్స్ కానీ ఓనర్స్ కానీ అందరు చూస్తూ ఉన్నారు, ఏంటి కొద్దిగా వింతగా ఉందని. సో ఆయన ఒకటి సెలెక్ట్ చేసుకుని ఆ డబ్బులు కడదామని ఎంత అవుతుందామని తీసుకుని 1500 అని చేంజ్ అక్కడ ముందర పెట్టాడంట. ఈ షాప్ ఓనర్ చూసి ఆయన ఈ ఏజ్లో కూడా వాళ్ళ ఆవిడ కోసం ఒక గిఫ్ట్ ఇద్దామని చూసి ఆయన ఏం చేశాడంటే 20 రూపాయలు తీసుకుని ఆయన రిటర్న్ ఇచ్చేసాడంట. సో ఆ డబ్బులు రిటర్న్ ఇచ్చేసాడు. ఇంకా ఆ షాప్ కానీ ఆ వీడియో కానీ ఎంత వైరల్ అవుతుందంటే ఇంటర్నెట్లో, లాస్ట్ ఇది జరిగి 2 డేస్ అయింది, కానీ వైరల్ మాత్రం మామూలుగా అవ్వట్లేదు. వాళ్ళ ఆవిడ మీద ప్రేమ అంత ఉంది ఆయనకి. ఏజ్ ఇంత ఏజ్ వచ్చినా రేపు 100 దాటినా కూడా అంతే ఉంటుంది. కానీ ఇప్పుడు బయట చూసుకుంటే అలా ఉండదు. సో ఓల్డ్ is gold ఎప్పుడైనా.